ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 30, 31 తేదీల్లో రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. దీనివల్ల గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి రాబడిని పొందబోతున్నారు. ఈ సమయంలో పట్టుదల, ఆత్మవిశ్వాసం పెరగడం వల్ల ఏదైనా సాధించాలన్న తపన మీలో పెరగబోతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు రాబోతున్నాయి. మీ యొక్క ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. వ్యక్తిగతంగా ఈ సమయంలో మంచి ఫలితాలు మీరు పొందబోతున్నారు. పరిశ్రమలో పెట్టుబడుల్లో మంచి అభివృద్ధి మీరు పొందబోతున్నారు. మీ జీవితంలో ఈ సమయంలో కొన్ని మార్పులు రావడం వల్ల మీ జీవితంలో కొన్ని అదృష్టాలు కలిసి రాబోతున్నాయి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోటి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం, అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 30, 31 తేదీల్లో మీ యొక్క రెండు పెద్ద కోరికలు ఈ సమయంలో తీరబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఈ సమయంలో ఉండబోతుంది. ఈ వృశ్చిక రాశి వారు గతంలో ఎన్నో ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో దైవం యొక్క తోడు ఉండటంతో మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. మీ జీవితంలో మంచి ఫలితాలు ఈ సమయంలో రాబోతున్నాయి. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు మంచి గుణాలు అయితే వీరిలో చాలానే ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు చాలా నిజాయితీ పరులు. ఈ రాశి వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఆకర్షణీయమైన రూపాన్ని, ప్రత్యేకమైన తేజస్సును వీరు కలిగి ఉంటారు. వీరి ముఖంలో ఏదో తెలియని తేజస్సు అనేది ఉంటుంది. ఈ రాశి వారు చాలా అంటే చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరుగుతారు. ఎన్నో బాధలను పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి వీరిలో ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సరే ఎంత పెద్దవారితోనైనా ఉన్నది ఉన్నట్లుగానే మాట్లాడతారు. వీరు సంచలమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క ఆలోచనలు స్థిరంగా ఉండవు. అప్పటికప్పుడు మారుతూ ఉంటాయి వీరి యొక్క ఆలోచనలు. ఈ రాశి వారికి ఆవేశం, కోపం కూడా ఎక్కువగానే ఉంటాయి. వీరు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. ఈ రాశి వారికి శత్రువులు అధికంగా ఉంటారు. వీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు ఎక్కువ మంది వ్యక్తులు అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి మంచి క్రమశిక్షణ, కార్యదీక్షత, కార్యదక్షత ఉంటాయి. నాయకత్వ లక్షణాలను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎన్ని కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉన్నా వీరు ఎవరితో షేర్ చేసుకోరు. ఒంటరిగా ఉండి బాధపడుతూ ఉంటారు. ఈ రాశివారు పైకి నవ్వుతూ మాట్లాడతారు, కానీ లోపల ఎన్నో బాధలు అనేవి వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు సహజంగానే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారు. వీరికి తోచిన దాన్ని వీరు సహాయం చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు అందరినీ నమ్ముతూ ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేయడం వల్ల వీరు జీవితంలో వారి వల్ల ఎన్నో కష్టాలను, నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో గ్రహాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు ఈ 2 రోజుల్లో మంచి ఫలితాలను అయితే పొందబోతున్నారు. ముఖ్యంగా ఈ 2 రోజుల్లో అయితే గణపతి అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో విజయం లభించబోతుంది. అదేవిధంగా దైవం యొక్క తోడుతో మీరు అడుగులు ముందుకు వేయబోతున్నారు. మీ అడుగులు విజయం వైపు పడబోతున్నారు. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ఈ 2 రోజులు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వారి యొక్క మద్దతు లభిస్తుంది. స్నేహితుల నుండి మీకు సపోర్ట్ కూడా లభిస్తుంది. సామాజిక సేవ కార్యక్రమంలో మీరు పాల్గొంటారు. దానివల్ల మీకు సమాజంలో మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. మీకు మీపై కూడా నమ్మకం అనేది పెరుగుతుంది. మీకు ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీరు ఏ పని చేసినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగం కోసం చూసేవారికి ఈ సమయంలో మీ యొక్క పెద్ద కోరిక తీరబోతుంది. దైవం యొక్క అనుగ్రహం మీపై ఉండటంతో మీరు చేసే ప్రయత్నాలు అయితే ఈ సమయంలో ఫలించబోతున్నాయి. మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ సమయంలో మీకు గురువు అనుకూలంగా ఉన్నాడు. ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క పెద్ద కోరిక ఈ సమయంలో తీరబోతుంది. ఎవరైతే వివాహ సంబంధాలు కుదరట్లేవు అనుకుంటున్నారో ఈ సమయంలో ఖచ్చితంగా వివాహ సంబంధాలు కుదురుతాయి. మీరు కోరుకున్న వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. ఈ సమయంలో పరిశ్రమల్లో పెట్టుబడులు మంచి లాభాలు ఉంటాయి. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో మీరు కే అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులతో లావాదేవీలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో అటువంటి వ్యక్తులతో మీరు ఏదైనా విషయాన్ని చర్చించేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీకు ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ధన సంపదలు, ధన లాభాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ 2 రోజులు అయితే మీరు గణపతిని, లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించండి. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. మంచి ఫలితాలు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.